నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా నన్ను కోటింటి గొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి ఇయ్య మాదిగింటి దప్పుతోటి నన్ను దాయాన దప్పులతోటి నన్ను సొన్నాయి సప్పులతోటి నన్నల్ల ఎత్తుకొని ఇయ్య మీరల్ల పోయినారా ఇయ్య దింపుడు గల్లాల కాడా అయ్యో నన్ను కింద దించినారా నా సెవుల్ల నోరు పెట్టి ఇయ్య నా నోట్ల నోరు పెట్టి నన్ను బాపాని పిలిచినారా, నన్ను బాపాని పిలిచినారా, నా అయ్యో నా కొడుకులారా, నా మనవలు మనవరాళ్ళు నన్ను తాత అని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులేమో నాకంద పాయ కొడక నేనెళ్ళిపోతయున్నా.
బాల మరి వాలి.